నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన కేంద్రీయ విద్యాలయ భవన ప్రారంభోత్సవాన్ని జమ్మూ నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. నిజామాబాద్ MP Dharmapuri Arvind, MLA Suryanarayana, collector Rajiv Gandhi Hanumanthu ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ ప్రతి జిల్లా కేంద్రంతో పాటు బోధన్, మిర్యాలగూడ, మహబూబాబాద్, సిరిసిల్ల వంటి పట్టణాల్లోనూ కేంద్రీయ విద్యాలయాలు అందుబాటులోకి వచ్చాయని గుర్తు చేశారు. నిజామాబాద్లో 7.5 ఎకరాల విస్తీర్ణంలో 28 కోట్లు వెచ్చిస్తూ అన్ని వసతులతో కేంద్రీయ విద్యాలయ నూతన భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. త్వరలోనే 12వ తరగతి వరకు అప్గ్రేడ్ చేసేందుకు కృషి చేస్తానని అరవింద్ హామీ ఇచ్చారు.
ఆన్లైన్లో చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. నిజామాబాద్ పట్టణానికి ఇటువంటి సంస్థ, ఇంత బ్రహ్మాండమైన క్యాంపస్ రావడం, ప్రధానమంత్రి గారు దీనికోసం 22 కోట్ల రూపాయలు మనకి కేటాయించడం, దానితోటి మనము ఫాస్ట్గా ఇది కట్టుకొని సుమారు 441 మంది పిల్లలు యాజ్ ఆఫ్ now కేంద్రీయ విద్యలు చదువుతూ ఉన్నారు. రానున్న కాలంలో తక్షణమే రెండవ సెక్షన్ కూడా మనం అప్లై చేసుకోవడం జరుగుతుంది. అదే రకంగా 11, 12 తరగతులు కూడా మనం అప్లై చేసుకోవడం జరుగుతుంది. మెల్లమెల్లగా అన్ని క్లాసెస్ కూడా రెండో సెక్షన్ మొదలై మొత్తము 24 సెక్షన్స్ తోటి 1000 మంది పిల్లల కంటే ఎక్కువ సంఖ్యతో ఈ క్యాంపస్ నిజామాబాద్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా అందుబాటులోకి వస్తుంది.